ఏం బాబు ఎలా ఉన్నావు? బాగున్నాను అంకుల్, చాలా బాగున్నాను. ఓ, ఈ అపార్ట్మెంట్లో ఉంటున్నావమ్మా? అవును అంకుల్, ఇదే అపార్ట్మెంట్లో ఉంటున్నాను. నాకు ఓన్ ఫ్లాట్ ఉంది అంకుల్, ఇక్కడ త్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంది పైన. ఆహా, వెరీ గుడ్. అవునమ్మా, మీ నాన్నగారు ఎక్కడున్నారమ్మా? అంటే మా నాన్నగారు ఊళ్ళోనే ఉన్నారు అంకుల్. అదే ఆ ఇంట్లోనే ఉన్నారు. అంటే ఏది, ఆ రెంటెడ్ హౌస్లోనే ఉన్నారా? అవును అంకుల్, అదే రెంటెడ్ హౌస్. ఎందుకంటే మా నాన్నగారు ఎక్కువ సంపాదించలేకపోయారు అంకుల్. యాక్చువల్గా ఆయన సంపాదన అంతా ఖర్చులకు అయిపోయింది, అందులో ఆయన ఏం మిగిల్చుకోలేకపోయారు అంకుల్. అందుకే ఆయన రెంటెడ్ ఇంట్లోనే ఉన్నారు అంకుల్. ఓ, మీ నాన్నగారు రెంటెడ్ ఇంట్లో ఉన్నారమ్మా. ఓ, ఈ ఇల్లు నీదా అమ్మా? Very good. ఇటువంటివి మనం నిత్య జీవితంలో వింటూ ఉంటాం. అలాగే అంకుల్, ఇది నాది త్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అంకుల్. బాగుంది ఆయన, ఓకే వెరీ గుడ్, 3 బెడ్రూమ్స్ బాగుంది. అంకుల్ ఈ బెడ్రూమ్ చూసారా? ఇది మాది, అంటే మా మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అంటే నేను నా వైఫ్. ఓ వెరీ గుడ్ అమ్మా. అంకుల్ ఆ బెడ్రూమ్ చూసారా? చూశాను, అది మా పిల్లలది uncle bedroom. Oh very good అమ్మా. ఈ మూడో బెడ్రూము స్పేర్ అంకుల్ ఎవరికైనా. ఇలా మనం నిత్య జీవితంలో ఈ రెండు సంఘటనలు మనం చాలాసార్లు వింటూ ఉంటాం. అంటే ఒకటి, నాకేమో సొంత ఇల్లు ఉంది, మా నాన్నగారు ఇంకా రెంటెడ్ హౌస్లో ఉన్నారు. అలాగే ఈ త్రిబుల్ బెడ్రూమ్లో మాకు మాస్టర్ బెడ్రూమ్ నేను నా భార్య ఉంటాము, ఇంకో బెడ్రూమ్లో పిల్లలు ఉంటారు, మూడో బెడ్రూమ్ స్పేరు అంటాం. అంటే తల్లిదండ్రుల బెడ్రూమ్ ఏదో చెప్పం. ఈ రెండు విషయాలుగా మనం మాట్లాడుకోవాలంటే ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళ జీవితాన్ని త్యాగం చేస్తారు. ఇదే విషయాన్ని మనం పిల్లలతో అడిగామనుకోండి, ఏంటి మీ తల్లిదండ్రులు మీకోసం ఇంత చేస్తున్నారు కదా అంటే, పిల్లలు ఏం చెప్తారంటే, ఏం చేశారు అంకుల్? ఓకే, మా నాన్నగారు ఖర్చు పెట్టారు ఆయన సంపాదన, ఓకే రేపు నాకు ఉద్యోగం వస్తే దాని ఇంట్రెస్ట్తో పాటు వెనక్కి ఇచ్చేస్తాను అని చాలా క్యాజువల్గా మాట్లాడుతుంటారు. కానీ నిజంగా ఆలోచిస్తే తల్లిదండ్రులు చేసిన త్యాగాన్ని వెనక్కి ఇవ్వడం అనేది ఉండదు. ఎందుకు అంటే మీరు వెనక్కి ఏమి ఇస్తారు? డబ్బులు ఇస్తారు, ఓకే. కానీ వాళ్ళ ఆనందం ఏదైతే ఉందో, అంటే వాళ్ళు వాళ్ళ చిన్న చిన్న కోరికలంతా కూడా వదిలేసుకొని పిల్లల భవిష్యత్తు కోసం, వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం, వాళ్ళ సెటిల్మెంట్ కోసం ఖర్చు పెట్టడం అయితేనేమి, అలాగే వాళ్ళు నిద్ర లేని రాత్రులు, వాళ్ళకి నిద్ర ఉండదు, అంటే ఈ పిల్లవాడి భవిష్యత్తు అట్లా అదేంటి నిద్ర లేని రాత్రులు అయితే ఉందో, అలాగే వాళ్ళు కోల్పోయిన ఆరోగ్యం అయితే ఉందో, ఇది ఏ బిడ్డ తిరిగి ఇవ్వలేడు. ఎవ్వరు కూడా ఎంత కోటీశ్వరుడైనా కూడా, ఎంత మిలియనర్ అయినా కూడా మా తల్లిదండ్రులు చేసిన త్యాగానికి నేను వాళ్ళకి వెనక్కి ఇస్తున్నాను అనేది ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళ స్లీప్లెస్ నైట్స్ మనం వెనక్కి ఇవ్వలేము, వాళ్ళ ఆరోగ్యాన్ని మనం వెనక్కి ఇవ్వలేము, వాళ్ళు కోల్పోయిన చిన్న చిన్న ఆనందం, అప్పుడున్న ఆనందాన్ని కూడా మనం వెనక్కి ఇవ్వలేము. అందువల్ల పేరెంట్స్ సాక్రిఫైస్ ఎప్పటికీ పేరెంట్స్ సాక్రిఫైస్, దాన్ని ఎవరూ తీర్చలేరు, దానికి ఎవరు కూడా తిరిగి ఇవ్వడం అనేది సాధ్యం కాదు. కాబట్టి మనం ఏం చేస్తామంటే, రోజు మనం ఏదో మనం ఉద్యోగంలో డబ్బులు సంపాదిస్తున్నామంటే ఇదేదో నేను కష్టపడితే నాకు ఉద్యోగం వచ్చింది, ఈ డబ్బులు నావి అనుకొని ఆ డబ్బుల్ని మనం షేర్ మార్కెట్లో పెట్టుకొని రోజు చూస్తాం ఎంత పెరిగింది షేరు. అలాగే రియల్ ఎస్టేట్లో పెట్టుకొని రోజు చూస్తాం ఎంత నాకు పెరిగింది, ఎంత లాభం వచ్చిందని చూసుకుంటాం. కానీ ఇంత దారుణం అంటే ఏంటంటే, మన మీద డబ్బులు పెట్టిన తల్లిదండ్రులు అలా చూడడం లేదుగా.
ఎందుకంటే మనకి మనం డబ్బులు పెట్టాం, కానీ ఆ డబ్బులు ఎవరిచ్చారు? మన తల్లిదండ్రులకు భిక్ష. వాళ్ళు వాళ్ళ జీవితంలో కష్టపడినంత మన మీద పెడితే మనం షేర్ మార్కెట్లో ఇంకో చోట పెట్టి నా డబ్బు పెరిగింది, నేను చాలా సక్సెస్ అయ్యాను అని అనుకుంటుంటాం. అందువల్ల ఇల్లు కట్టుకున్నాను అంటే ఆ డబ్బు ఎవరిచ్చారు? ఎవరు భిక్ష? తల్లిదండ్రుల భిక్ష. అంటే ఎలా ఉంటుందంటే, నేను ఇల్లు కట్టానంటే మా నాన్నగారు కష్టపడిన డబ్బులతో నన్ను చదివిస్తే నేను ఇల్లు కట్టా కాబట్టి ఆ ఇల్లు నాది కాదు, మా నాన్నగారిది, మా అమ్మగారిది, నాన్న అమ్మగారిది. రేపు నా పిల్లలు డెవలప్ అయ్యి వాళ్ళు ఏమైనా ఇల్లు కడితే అది నా ఇల్లు, అక్కడ ఏమైనా ఉంటే నాకు హక్కు ఉండాలి. అంతేకాని తల్లిదండ్రుల డబ్బులతో మనం ఇల్లు కొనేసి ఇది నా ఇల్లు, మా నాన్నగారు అమ్మగారు రెంటెడ్ ఇంట్లో ఉన్నారు అని చెప్పుకుంటూ, ప్లస్ మనం కట్టుకున్న ఇల్లు వాళ్ళకి బెడ్రూమ్ లేకుండా అన్ని బెడ్రూమ్లు మనమే ఆక్యుపై చేసి కబ్జా చేసేసి వాళ్ళకి ఏమీ లేదు అని చెబితే ఇంకా ధర్మం ఎక్కడ ఉంది? ఇప్పుడు ధర్మం అంటే మన సమాజంలో ఏదో వెళ్ళి ధర్మం చేయడం కాదు, ఫస్ట్ ఇంట్లోనే ధర్మం అనేది మొదలు పెట్టాలి. ఇప్పుడు ధర్మో రక్షితి రక్షిత అంటే ధర్మం ఇంట్లో, అంటే ఏ తల్లిదండ్రులు మన మీద పెట్టినప్పుడు డబ్బులు అది వాళ్ళది. అలాగే ఇల్లు కట్టుకున్న తర్వాత ఇంటి ముందు మన పేరు వేసుకోవడం కాదు, నా పేరు నా భార్య పేరు వేసుకోవడం కాదు, ఇంటి ముందు నేను పెట్టుకోవాల్సిన నా తల్లిదండ్రుల పేరు పెట్టాలి నేను. అలాగే మనవని పిలిచి చెప్పాలి, కొడుకుని పిలిచి చెప్పాలి, అరే ఈ ఇల్లు మీ తాతగారిదిరా, మీ నానమ్మది లేదా మీ అమ్మమ్మది ఇల్లు, ఇది మంది కాదు, ఎందుకంటే వాళ్ళ డబ్బులతో మనం చేసాం. అప్పుడు వాడు అడుగుతాడు, మరి మన ఇల్లు ఏంది నాన్న, నీ ఇల్లు ఏది నాన్న అడుగుతాడు. అప్పుడు చెప్పాలి, ఒరే నువ్వు రేపు కష్టపడి సెటిల్ అయిన తర్వాత నువ్వు ఇల్లు కొనుక్కుంటే అప్పుడు నా పేరు పెట్టు, అది నా ఇల్లు అవుతుంది. అలా చిన్నప్పటి నుంచే మనం పిల్లలకి నేర్పించాలి, ఇది తాతగారి ఇల్లు, ఇది నాన్నమ్మ గారి ఇల్లు అని చెబితే మనం అప్పుడు పిల్లలు అర్థం చేసుకుంటారు. అలా కాకుండా ఇది మన ఇల్లు, మన ఇంట్లో నానమ్మ తాత వచ్చారు, 4 రోజులు ఉంటారు వెళ్ళిపోతారంటే వాళ్ళు మామూలు గెస్ట్ల కింద చూసుకుంటారు తప్పితే వాళ్ళలో ఇంకా ఏ విధమైన ఫీలింగ్ ఉండదు. అందువల్ల మనం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, ఈరోజు మనం ఎంత డెవలప్ అయినా, ఎంత సక్సెస్ అయినా, మనం ఎంత సంపాదించినా ఆ డబ్బులంతా తల్లిదండ్రులు మన మీద పెట్టిన భిక్ష. ఆ భిక్షతోనే మనం డెవలప్ అయ్యాం కాబట్టి మన సక్సెస్లో ప్రతి పైసా వాళ్ళకి సంబంధించింది అది. అందులో మనం ఇల్లు కట్టుకున్నా ఏమి కట్టుకున్నా ముందుగా వాళ్ళను మనం గౌరవించి వాళ్ళ పేరు మీద ఇల్లు పెట్టి, ఇంకా చెప్పగలంటే మన సంపాదన నాన్నగారికి ఇచ్చి, నాన్న ఇదిగో నా సంపాదన ఇది, ఎలా చేద్దాం, ఆయనతో కూర్చొని మాట్లాడని, అంటే ఒక చెక్ ఇవ్వాలన్నా ఇంకోటి ఇవ్వాలన్నా ఆయన కన్సల్ట్ అయ్యి మనం ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఇది తల్లిదండ్రులకు మనం మినిమం చేయాల్సిన, వాళ్ళకి ఇవ్వాల్సిన మినిమం గౌరవం. మన మీద ఎన్నో ఆశలు పెట్టి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు త్యాగం చేశారు. అందువల్ల తల్లిదండ్రులకి మనం ప్రేమను పంచి జీవితాంతం వాళ్ళని ఆనందంగా ఉంచి కృతజ్ఞతతో వినయంగా వాళ్ళ పాదాల మీద పడి వాళ్ళకి దాసోహం అంటూ ఉండడమే మన ధర్మం. ఇలా మనం ఎప్పుడైతే ముందుకెళ్తామో మన పిల్లలు కూడా అలాగే వచ్చి మనకి ప్రశాంతత ఇస్తారు, సమాజం బాగుంటుంది, భగవంతుడు కూడా హర్షిస్తాడు.